హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ thalakaya maamasam briyani అండి. మీకు ఎలా చేయాలో ఈ ప్రాసెస్ చూపిస్తాను. నేను కూడా ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయడం, చాలా బాగా కుదిరిందండి. ముందుగా కాళ్ళు అన్నీ తెచ్చారనమాట, తలకాయ కాళ్ళు. సో ముందుగా కుక్కర్లో ఉడకపెట్టుకుంటున్నాను అండి. ఒక మూడు సార్లు పసుపుతో కడుక్కొని ఇంకా మంచినీళ్ళతో ఉడకబెట్టుకుంటున్నాను. ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కానీ దాన్ని సూప్ కింద కూడా చేసుకోవచ్చు. మీకు అది కూడా చూపిస్తాను చిన్న బిట్లో. ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను తలకాయ మాంసం సూప్ అని చెప్పి. అది చాలా మంచిదనమాట జలుబుకి. అలాగా ఈ కాళ్ళు ఏంటంటే విడిగా కాల్పిస్తామండి. తల కూడా ముందు తీసుకొని తర్వాత కాల్చి ఇస్తారనమాట. ఈ రెండు సపరేట్ సపరేట్ దగ్గర వెళ్ళి చేపించాలి, రెండు ఒక దగ్గర చేయరండి. ఈరోజు సండే కదా, ఫుల్ రష్ ఉంటుందని చెప్పి కాల్చేదంతా విడిగా అనమాట. అక్కడ ఒక థర్టీయో ఫిఫ్టీయో తీసుకుంటారంట కాల్చడానికి. ఇదిగోండి, ఇంకా నేను కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాను క్లీన్ చేసి. తర్వాత ఇంకో కుక్కర్లో ఇంకా బిర్యానీ స్టార్ట్ చేస్తున్నానండి. కొంచెం వాటర్తో కడుక్కొని అది కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి అండి. నేను నందిని వాళ్ళది వాడతాను, తుప్ప అంటారు ఇక్కడ నెయ్యిని బెంగళూరులో. ఇదిగోండి చూడండి నేను చక్కగా ఉడికిపోయిందో కాళ్ళు అయ్యి. తర్వాత ఇంకా నెయ్యి నేను వేసుకున్నానండి ఒక త్రీ టేబుల్ స్పూన్స్. ఆల్రెడీ నా కుక్కర్ బిర్యానీ అని ఒకే ఫార్ములాలో ఉంటాయండి, రెసిపీ అనేది డిఫరెంట్గా ఏముండదు. సో వెరైటీస్ మారుతాయి అన్నమాట, చికెన్ అని, మటన్ అని, ప్రాన్స్ అని అలాగా. ఇప్పుడు తలకాయ చేస్తున్నాను, అంతే సేమ్ ప్రాసెస్సే. కాకపోతే ఇది ఒక వీడియో కింద నాకు కవర్ అవుద్ది కదా. ఇంకా తలకాయ మాంసం అంటే బాగుంటుంది అసలు, ఆ టేస్టే వేరనమాట ఇంకా బిర్యానీలా చేస్తే. తర్వాత నేను ఆయిల్ వేసుకుంటున్నానండి, ఒక మూడు గరిటెల ఆయిల్. ఎందుకంటే నాన్ వెజ్ అంటే మనకి నా ఆయిల్ ఉండాల్సిందే, మనం ఇగ్నోర్ చేయలేము. అందులో బిర్యానీ కంటే కంపల్సరీ కావాల్సి వస్తుంది. ఇదిగోండి నెయ్యి కూడా వేడెక్కుతుంది, ఇంకా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను అనమాట. ఈలోపు నేను ముక్కలు ఉడకబెట్టుకున్నాను కదండి, అవి సపరేట్ చేస్తున్నాను పులుసుకి, ఫ్రైకి అండ్ బిర్యానీకి. ఎందుకంటే తలకాయ కొంచెం పెద్దదేనండి, సో అందుకని చెప్పి కాళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి కాళ్ళు ఏమో పులుసు పెడుతున్నాను, తలకాయ ఫ్రై చేస్తున్నాను అండ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. తలకాయ మాంసంది దానిలో బ్రెయిన్ ఉంటుందండి, అది మాత్రం విడిగా నేను ఫ్రై చేస్తాను, కలిపి ఉడకబెట్టక్కర్లేదు. అది ఆల్రెడీ బేజా ఫ్రై అని చెప్పి నా దానిలో ఉంటుంది, ఎవరికైనా ఆ రెసిపీ కూడా కావాలంటే చూడండి. బ్రెయిన్ చాలా మంచిదనమాట, పిల్లలకు అప్పుడప్పుడు పెడితే ఉంటే మంచిగా ఉంటుంది మేకప్ బ్రెయిన్. ఓకేనా అండి. ఇదిగోండి ఇంకా నేను సపరేట్ చేస్తున్నాను. కుక్కర్లో ఉడకపెట్టేటప్పుడు మాత్రం ఒక టెన్ విజిల్స్కైనా వదిలేయాలండి. ఒకవేళ లేతగా ఉంటే కూర ఓకే, ముదురు కొన్ని ఏమో లేత కనిపిస్తాయి కానీ ముదిరే ఉంటాయండి తలకాయలు చాలా వరకు. సో పది విజిల్లు వదులుకుంటే బెటరు. ఇదిగోండి ఇంకా నేను బిర్యానీలోకి ఇన్ని పీసెస్ తీసుకున్నాను అనమాట. ఎక్కువ తలకాయ అనగానే మనకి దుమ్ములే ఉంటాయండి. ఇంకా నేను బిర్యానీ రైస్ను అండ్ మామూలు రైస్ రెండు మిక్స్ చేసి యూస్ చేస్తున్నాను అనమాట. ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసులు తీసుకున్నానండి బిర్యానీ రైస్.
అదే రైస్ అనేది. తర్వాత ఇంక కడిగి పక్కన పెట్టుకున్నాను వాటర్ వడకట్టేసి, ఎందుకంటే కుక్కర్లో వండుతున్నాం కాబట్టి మనం నానబెట్టక్కర్లేదు. అదే దమ్ బిర్యానీకి అయితే మనం నానబెట్టాలి, అది విడిగా కుక్ చేసుకుంటాం కాబట్టి. నేను ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి, అంతే. ఆనియన్ కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను, లేదంటే రెండు ఆనియన్స్ తీసుకునేవాలి మీడియం సైజ్ అయితే కనుక. టమాటా కూడా పెద్ద సైజ్ కాబట్టి ఒకటి తీసుకున్నాను. ఇలా బిర్యానీకి అయితే పొడుగ్గా ఇలా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఈలోపు ముక్కలు ఉడుకుతున్నాయి కదండి, నేను ఇంకా ఉల్లిపాయ కూడా కట్ చేసాను, వేసేసాను. ముందుగా బిర్యానీవి ఆకు అవి కూడా వేసుకోవాలండి, మీకు అది కూడా చూపిస్తున్నాను. రెండు ఆకులు బిర్యానీవి, చెక్క, లవంగం, యాలక్కాయలు నేను చూపించిన విధంగా చూడండి, ఇది సరిపోతాయండి బిర్యానీలోకి. ఇంకా అవన్నీ వేసేసుకున్నాను. ఈలోపు ఉల్లిపాయ కూడా వేగుతుంది కదా, ఇవి కూడా వేస్తే చక్కగా నేతిలో వేగుతాయి అన్నమాట మంచిగా. సారీ, ఇంకా అవి కూడా వేగిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి, టమాటా అవి కూడా కట్ చేసుకుంటున్నాను అండి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలా బాగా కుదిరిందండి, కానీ బాగా లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే కా తలకాయ కాల్పించడానికి చాలా పెద్ద లైన్లు ఉంటాయి. సో అందుకని నేను వచ్చేపటికే వన్ థర్టీ అయిపోయింది. ఈరోజు నేను త్రీకి లంచ్ పెట్టానండి వీళ్ళకి. ఇంకా సో కావాలంటే తప్పదు కదా, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి. ఇదిగోండి ఇంకా పచ్చిమిర్చి కూడా నేను ఇలా కట్ చేసుకున్నాను పొడుగ్గా. ఈసారి స్పైసీగా ఉన్నాయండి పచ్చిమిర్చి చాలా, నేను నాలుగేస్తే బాగా అనిపించింది ఘాటుగా. ఇంకా నేను పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. కొంచెం సాల్ట్లో వేగుతూ ఉన్న తర్వాత ఒక టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఏమేమి చూపి చేస్తున్నాను నేను చూపిస్తున్నాను అనమాట. తలకాయ ఫ్రై, తలకాయ పులుసు అంటే సూప్కి రెడీ చేస్తున్నాను కుక్కర్లో. ఆ వాటర్ ఉంటుంది కదా, చాలా మంచిదనమాట, జలుబులు అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి. ఇదిగోండి ఇంకా టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ నేను సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను చెప్పాను కండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతే. తర్వాత కొంచెం పసుపు అండ్ ఇంకా మనకు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. బిర్యానీ కంటే కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుందండి, ఓకేనా. Nearly two table spoon two spoons దాకా పడుతుందన్నమాట మనకి సాల్ట్. ఇంకెబోనే పడచ్చు టేస్ట్ తగ్గట్టు. ఇదిగోండి నేను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు పచ్చివాసన పోయే వరకు నేను కలుపుకుంటానండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటాను. ఇదిగోండి అసలు తలకాయ అంటే దుమ్ములే అనమాట, ఎక్కువ పీసెస్ ఉండదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. స్పెషల్ బ్రెయిన్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. మా పిల్లలకి ఎంత ఇష్టమో అది టూ త్రీ మినిట్స్లో అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు.
చాలా రోజుల తర్వాత నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను, లాంగ్ వీడియో ఇంత పెద్దగా రికార్డ్ చేసి. మొన్నటిదాకా అసలు ఆ హెల్త్ కొంచెం చాలా డిస్టర్బ్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ అవుతున్నాను అనమాట. అది కూడా వీడియో నేను పోస్ట్ చేస్తానండి, అసలు ఏమైంది ఏంటి క్లైమేట్ వల్ల ఎట్లా అయిపోయిందనమాట మాకు. సో అది కూడా నేను డీటెయిల్గా చెప్తాను. ఇదిగోండి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుకుంటూ ఉన్నానండి. తర్వాత మన టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ వేస్తే మనకి బాగోదనమాట, ఓవర్ అయిపోతుంది పచ్చిగా ఆకుకూర అన్నది. సో కొంచెం లిమిట్గా వేసుకోవాలండి పుదీనా కొత్తిమీర అనేది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా మగ్గిపోయింది, పచ్చి స్మెల్ పోయిందనమాట. ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చండి, బిర్యానీలో చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అవి కూడా వేగిన తర్వాత ఇంకా మనం కారం గరం మసాలా యాడ్ చేసుకోవాలి, అది కూడా చూపిస్తానండి. అసలు చాలా పర్ఫెక్ట్ కుదిరిందండి ఈ మెజర్మెంట్తో. యాక్చువల్గా నేను చెప్పాను కానీ కుక్కర్ మాత్రం ఇది కొంచెం కనిపించడం ఇబ్బంది అయిపోతుంది, అందుకని నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. బ్లాక్ కుక్కర్ కదా, సో కలిసిపోయిందనమాట అంతా. సండే అసలు ఈరోజు నాన్ వెజ్ చేస్తానో లేదో అనుకున్నా అండి, ఎందుకంటే వన్ థర్టీ అయిపోయింది. ఇంకా మార్కెట్ నుంచి నేను వచ్చేప్పటికి చాలా టైం పట్టేసింది అనమాట. లక్కీగా అయ్యిందండి ఈరోజు, లేదంటే మా వాళ్ళకి ఇంకా బయట నుంచి అనుకున్నాను. ఇంకా వన్ థర్టీకి తెస్తే ఇంకెప్పుడు వంట చేసేదండి. ఇంకా లేట్ అయినా పర్లేదు అంటే ఇంకా ఓకే అని ఇంకా స్లోగా చేసుకున్నాను అనమాట. ఇంకోండి కొత్తిమీర పుదీనా వేగిన తర్వాత ఇది ఎంతసేపు పట్టదండి, ఒక టూ మినిట్స్లో మగ్గిపోద్ది కొత్తిమీర పుదీనా అనేది. ఇంకా కారం కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ కారం వేసానండి. ఒక స్పూన్ గరం మసాలా అవి కూడా వేసిన తర్వాత అవి కూడా బాగా మగ్గిపోవాలి. పచ్చి స్మెల్ అనేది పోతేనే మంచిగా ఉంటుంది బే బిర్యానీ టేస్టీగా, లేదంటే మనకి తినలేమన్నమాట ఆ స్మెల్ వచ్చేస్తూ ఉంటే. ఇదిగోండి ఇంకా అది కూడా వేగిన తర్వాత ఇంకా వాటర్ కొలత తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం వేసామో ఆ దాంతోనే కొలత తీసుకోవాలన్నమాట వాటర్ది. అదే మన మామూలు బియ్యానికి one by one is to two ఎలా వేస్తామో బిర్యానీకి కూడా నేను అలాగే వేస్తాను. ఇదిగోండి ఇంకా అవన్నీ ఉడికిపోయిన తర్వాత ఇంకా వాటర్ పోస్తున్నాను అనమాట. సాల్ట్ అది మాత్రం చెక్ చేసుకోండి ఇన్ కేసు. తర్వాత ఇంకా బియ్యం కూడా వేసేసాను. నేను త్రీ గ్లాసెస్ కదా, ఇంకా సిక్స్ గ్లాసెస్ వేసాను అనమాట వాటరు. ఇంకా బిర్యానీ రైస్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా టేస్ట్ చూసుకొని కుక్కర్ విజిల్ పెట్టేశానండి. మూడు విజిల్లకి చక్కగా అయిపోతుంది.
ఇదిగోండి కలిపి చెక్ చేసుకుంటున్నాను అనమాట. అడుగున మసాలా అంతా ఉండిపోతుంది కదా, ఒకసారి ఇలా కలుపుకుంటే మంచిగా ఉంటుంది. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలా రోజులు అయిపోయిందనమాట, నేను నియర్లీ ఫిఫ్టీన్ డేస్ అయిపోయినట్టుంది నేను వీడియోస్ మంచిగా పోస్ట్ చేసి. ఇంక ఇప్పటి నుంచి నేను చిన్న చిన్న షార్ట్స్ పెడతానండి, ఎక్కువ లాంగ్ కూడా పెట్టడానికి అవ్వదు. ఏదో ఒక వీడియో మాత్రం పోస్ట్ చేస్తాను కంపల్సరీగా, రోజుకి ఒకటే. ఇదివరకులాగా రెండు మూడు పోస్ట్ చేయలేను నేను, ఏమనుకోవద్దు, ఓకేనా? Thank you for watching, bye. Final output చూపిస్తాను, సారీ చెప్పలేదు, అది చూపించలేదు నేను. ఇంకోండి ఇంకా కుక్కర్ విజిల్ అంత పెట్టేస్తున్నాను అనమాట. ఈలో పక్కన పులుసు అవన్నీ మరుగుతూ ఉన్నాయి. ఇంకా త్రీ విజిల్స్ అయిన తర్వాత ఇంకా అంతేనండి, రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట తలకాయ బిర్యానీ. ఓకేనా, బాయ్, thanks for watching.